హాయ్ గైస్, చార్మినార్ కలెక్షన్ ఇది. నా ఓన్ ఐడియాతో బీడ్స్ అవి తీసుకుని ఇలా చేయిస్తూ ఉంటానన్నమాట. బాగున్నాయి కదా. చిన్న చిన్న బీడ్స్ అవి తీసుకొని మనం ఇష్టం వచ్చినట్టు చేయించుకోవచ్చు. ఎక్కువగా ఎగ్జిబిషన్స్కి వెళ్తూ ఉంటాను. అక్కడ మోడల్స్ చూసి దా కాపీ చేస్తుంటాను అనమాట. లేదా కొన్ని నా ఐడియాస్తో కూడా చేపిస్తాను. ఎగ్జిబిషన్స్లో అయితే ఎక్కువ మనకి కనిపిస్తాయి కదా కొత్తవి కొత్తవి వెరైటీలు అలాగా. ఇదిగో చూడండి, ఇవి రెండు వైపులా పెట్టుకోవచ్చు అనమాట. అలా బాగుంది కదా ఈ నల్ల పూసలు. ఇది గోల్డ్ బీడ్స్తో నట్స్ వేయించి చే వే వేసాను అనమాట. కింద పెండెంట్ గోల్డ్ ఇది కాదు, ఎప్పుడో తీసుకున్నది, టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న పెండెంట్ అలా చేయించాను. పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పైన మటుకు గోల్డ్ అనమాట. ఓ పెండెంట్ మటుకు చార్మినార్ నుంచి తీసుకున్నది. బాగుంది కదా పెండెంట్.